Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. పీతల పులుసు చేస్తున్నానండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ఒక రెండు కిలోల ఇంచి పీతలు తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మసాలాలన్నీ తీసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా కూడా ఒక గిన్నె తీసుకుని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బాగా కడిగేసుకొని ఇప్పుడు ఒక కొద్దిగా వాటర్ పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని దాంట్లో ఒక ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకులు ఒక రెండు, ఒక స్పూను మిరియాలు కూడా వేసుకొని కొంచెం అవి వేగుతున్నప్పుడు మనం పావు కిలో ఉల్లిపాయలు అండి చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. అవి బాగా వేగేటప్పుడు వేగడం కోసం కొద్దిగా సాల్టు, కొద్ది పసుపు కూడా ఒక స్పూన్ అండి అది వేసుకుంటున్నాను. పసుపు స్మెల్ లేకుండా మనం కొంచెం వేయించుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పేస్ట్ చేసి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఒక్కొక్క పీతలో వేసుకుంటానండి. ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. అవన్నీ పీతలన్నీ అలా వేసుకున్నాక దాంట్లోనే మనం ఒక నాలుగు టమాటాలండి చిన్న చిన్నగా తరిగి వేసుకుంటున్నాను. మీడియం సైజు టమాటా అయితే సరిపోద్దండి. సిమ్లో ఒక టూ మినిట్స్ పెట్టి మగ్గనివ్వాలండి. టమాటా మెత్తగా అవుతుంది. చూడండి, వాటర్ కూడా బయటకు వచ్చింది కదా, టమాటా కూడా మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. మనకి గ్రేవీ బాగా వస్తుంది. ఒక రెమ్మ కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి నిలువుగా చీల్చుకున్నవండి, ఒక స్పూను జీలకర్ర పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఇది గరం మసాలా అండి ఒక మూడు స్పూన్లు, చికెన్ మసాలా ఒక ఒకటి ఒకటిన్నర స్పూన్ అండి, రెండు స్పూన్లు కారము, రుచికి తగ్గ సాల్ట్ అండి ఒకటిన్నర స్పూన్ వేసుకోండి సాల్ట్ అయితే. ఇది బాగా ఉప్పు కారం అంతా పీతలు పట్టేటట్టు కలుపుకొని మరొక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మూత పెట్టండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా ఇలా దగ్గరికి ముక్కలకి బాగా కారం ఉప్పు పడుతుంది కదండి. ఇప్పుడు ఒకటి వన్ లీటర్ వాటర్ పోసుకోండి. మీకు పల్చగా పల్చగా చారులా కావాలనుకుంటే ఒకటిన్నర ఒకటిన్నర లీటర్లు పోసుకోండి వాటర్ అయితే. ఇదిగోండి, పులుసు బాగా దగ్గర పడుతున్నప్పుడు మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నానండి, అది కూడా వేసుకుంటున్నాను. మనము కొంచెం పులుపు తక్కువ వేసుకుంటేనే పీతలకున్న రుచి తెలుస్తుంది మనకి, అంత టేస్ట్ వస్తుందండి. కారం కారంగా ఘాటుగా తినాలనుకున్న వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి. ఒక చిన్న కట్ట కొత్తిమీర కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. అంతేనండి, వేడి వేడి పీతల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొంచెం కారంగా పుల్లగా ఘాటుగా తినాలనుకుంటే మాత్రం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పీతలన్నీ అలా వేసుకో, ఒక బౌల్ తీసుకొని పీతలన్నీ అలా అందులో వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇదిగోండి ఇలా రెడీ అయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకుని రైస్ పెట్టుకుని, ఇదిగోండి వేడి వేడి పొగలు వచ్చే వేడి వేడిగా రైస్ పెట్టుకున్నాక చక్కగా అందులో పీతలు వేసుకొని, పులుసు ఘాటుగా ఉంటుంది కదండి, మీకు జలుబు దగ్గు ఏదేమైనా ఉన్నా కూడా మొత్తం పోద్దండి. ఈ పులుసుకైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా తినండి, ఇంకా బాగుంటుంది. మిరియాల ఘాటు కూడా తెలుస్తుంది మీకు. ఇంకోండి పులుసు అంతా అలా వేసుకొని ఉల్లిపాయ ముక్క పెట్టుకోండి. మీకు నిమ్మకాయ కావస్తే ఘాటు తగ్గించి తినాలనుకునే వాళ్ళు మాత్రం నిమ్మకాయ పిండుకొచ్చండి, లేకపోతే అవసరం లేదు. మనం చింతపండు పులుపు వేసాం కదా. ఇదిగోండి ఆ పీతలో ఉన్న గుజ్జు తీసుకొని ఆ రైస్ మీద పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్క పెట్టుకొని బాగా రైస్ కలుపుకొని తినండి. గుజ్జుని కూడా పులుసుతో కలుపుకొని తినండి, చాలా బాగుంటుందండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. బాయ్ అండి.